హాయ్ అండి. ఏపీలో దివ్యాంగుల పెన్షన్ల తొలగింపుపై సీఎం గారు అధికారులతో సమీక్ష నిర్వహించారు. గతంలో సదరం సర్టిఫికేట్లు అక్రమంగా పొందిన వారిని పునఃపరిశీలన చేసి అనర్హులను గుర్తించి నకిలీ పెన్షన్లు మాత్రమే తొలగించాలని చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారు. అర్హులైన దివ్యాంగుల పెన్షన్లు కొనసాగుతాయని, ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమంగా సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్లు పొందుతున్నారో వారిని గుర్తించి పెన్షన్లు రద్దు చేయాలని ఆదేశించారండి. అనర్హులైన పెన్షన్లను ధృవీకరించడానికి ప్రత్యేక వైద్య బృందాలను నియమించి నిర్ధారించడం జరిగింది. నకిలీ పెన్షన్లు మాత్రమే తొలగించాలని, అర్హులైన ఏ ఒక్క దివ్యాంగ పెన్షన్దారుకు పెన్షన్ రద్దు చేయకూడదని సీఎం గారు ఆదేశించారు. దివ్యాంగులు ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదండి. తాత్కాలిక సర్టిఫికేట్ ద్వారా దివ్యాంగుల పెన్షన్, హెల్త్ పెన్షన్ పొందేవారికి కూడా ఎప్పటిలాగానే నెల నెల పెన్షన్ అనేది అందుతుంది. అదేవిధంగా వారికి పంపించిన నోటీసులు కూడా వెనక్కి తీసుకుంటున్నారండి. పెన్షన్ తొలగించిన వారి పేర్లను గ్రామ వార్డు సచివాలయంలో అయితే ప్రదర్శించనున్నారు. పెన్షన్ తొలగించిన వారిలో అర్హులైన వారు ఎవరైనా ఉంటే రీవెరిఫికేషన్ ద్వారా దరఖాస్తు అనేది చేసుకోవచ్చండి. ప్రభుత్వం కూడా తొలగించిన పెన్షన్లపై అయితే పూర్తి స్థాయి పరిశీలన చేస్తుందన్నారు. అర్హత కలిగిన ఏ ఒక్క దివ్యాంగునికి కూడా పెన్షన్ రద్దు కాదని భరోసా ఇచ్చారండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.